ఇంట్లో ఖాళీగా ఉండి ఏ పని చేతగాక కొంతమంది మహానుభావురాళ్ళు కామెంట్లు పెడతా ఉంటారు. వీళ్ళకేమి వీళ్ళు యూట్యూబ్లో చెత్త చెదారం వీడియోలన్నీ పెట్టి బాగా లక్షలు సంపాదించేస్తున్నారు. ఏముంది, ఒక వీడియో తీసి ఫోన్లో అప్లోడ్ చేయడం, ఆ వీడియోకి వచ్చిన డబ్బులతో బాగా ఎంజాయ్ చేయడం అని చెప్పేసి కామెంట్లు పెడతా ఉన్నారనమాట. కానీ ఒక యూట్యూబరు వీడియో అప్లోడ్ చేయాలి అంటే దానికి ఎంత తతంగా ఉంది, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అది మీకు నచ్చాలి. ఆ నచ్చే విధంగా వాయిస్ మాట్లాడడానికి ఎంత తతంగా ఉంటుంది. అవి చాలాసార్లు డిలీట్ చేయాల్సి వస్తుంది. చాలాసార్లు మనకి నచ్చాలి, మనకి నచ్చితేనే కదా ఎదుటోళ్ళకి నచ్చిద్దని బోల్డన్ని సార్లు వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. వంట చేసేటప్పుడు ఒక చేత్తో వంట గరిట పట్టుకోవాలి, ఒక చేత్తో మొబైల్ పట్టుకోవాలి. ఎంత కష్టంగా ఉంటుంది వీడియో అప్లోడ్ చేయడం అంటే మాటలు కాదు. అంత సింపుల్గా లక్షలు కోట్లు సంపాదించే పని అయితే మీరు ఖాళీగా ఉండి కామెంట్ కొట్టే బదులు మీరు కూడా ఏదన్నా వంట చేసి వీడియోలు పెట్టి మీరు కూడా లక్షలు కోట్లు సంపాదించుకోవచ్చు కదా.